మరి అట్లాంటప్పుడు ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకో నాకైతే అర్థం కావడం లేదు నిన్న ఆయన వైఖరి చూస్తుంటే నాకైతే ఒకటే అనిపించింది చిట్టినాయుడు గారికి చిప్పు దొబ్బింది అనిపించింది ఎందుకంటే ఆయన మాటలు ఆయన వైఖరి నిన్న అసలు ఏం మాట్లాడుతున్నారో కూడా తెలవనంత ఒక ఏదో పిచ్చి రిపోర్ట్ రిలీజ్ చేసినాడు నిన్న ఇవన్నీ బీఆర్ఎస్ హయాంలో విడుదల చేసిన అదానికి ఇచ్చిన ప్రాజెక్టులు అంటాడు అరే ఎంత మూర్ఖత్వం అంటే దీనికి నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు ఎంత మూర్ఖత్వం అంటే ఇందులో నేషనల్ హైవే ప్రాజెక్టులు జాతీయ రహదారుల ప్రాజెక్టులు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది అంటాడు ఈయన మొన్నటిదాకా ఎంపీగా పనిచేసిండు జాతీయ రహదారుల ప్రాజెక్టులు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి ఎక్కడన్నా మరి గడ్కరీ గారు ఇక్కడ చేస్తుండా అక్కడ పనిచేస్తుండ ఈయన మొన్నటిదాకా అక్కడున్నాడా ఇక్కడున్నాడా అసలు ఈరోజు ఎక్కడున్నాడు మాకే అర్థం కావట్లేదు అంటే ఇంత మూర్ఖంగా ఇంత మొండిగా ప్రజల్ని వాళ్ళ ప్రజల యొక్క తెలివితేటల్ని తక్కువంచనా వేసి నోటికొచ్చినట్టు వాగుతాను మంత్రిత్వ శాఖ జాతీయ ర ఉపరితల రవాణా అంటే నేషనల్ సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ గడ్కరీ గారు మంత్రి ఆయన డిపార్ట్మెంట్ టెండర్లు పిలిచి అందులో అదానికి దేశమంత వర్క్లు వచ్చినాయి ఈడొచ్చినాయి అది మాకంటానంటే ప్రజలు పిచ్చివాళ్ళు కాదు ఇవాళ మా జర్నలిస్ట్ మిత్రులకు కూడా అన్నీ తెలుసు ఏదో నువ్వు చెప్తున్నావు కాబట్టి వింటున్నారు కానీ నిజానికైతే అప్పుడే ప్రశ్నించాలా మీరు కూడా చాలా జాతీయ రహదారులు కదా అని అడగలేదు ఎవరు కాబట్టి నేను చెప్తున్నాను రెండవది రక్షణ శాఖకు సంబంధించి అసలు మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది రక్షణ శాఖ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటుందండి రాజ్నాథ్ సింగ్ గారు ఏం చేస్తున్నారు మరిగా రక్షణ శాఖ మంత్రి అయిన ఎందుకు మరి అంటే ఎంత మూర్ఖత్వం అంటే మాట్లాడితే కనీసం కొద్దిగా సో లేదు ఏం లేదు ఇంకోటి ఏడు వందల యాభై కేవీ ట్రాన్స్మిషన్ లైన్ ప్రాజెక్టు ఇది కూడా మాది కాదు సెంట్రల్ గ్రిడ్ ఇది అరే ఇవన్నీ గింత పిచ్చిగా గింత మూర్ఖత్వంగా ఇంత అవగాహన రాహిత్యంతో ముఖ్యమంత్రి మాట్లాడితే ఆయన నేమనలా నేను దయచేసి నేను మీడియా మిత్రులను కూడా కోరుతా ఉన్నాను ఏది పడితే అది ముఖ్యమంత్రి నుంచి టాంగ అవేం భగవద్గీత అయిపోదు అందులోకి వెళ్ళొచ్చేటి అని శ్లోకాలు అయిపోవు ఆయన మాట్లాడే దానిలో కూడా సరుకు ఉందా సబ్జెక్ట్ ఉందా లేదా అంతా బబరాజమానం భజగోవిందమా అడగాలి కదా మనం కూడా అక్కడ కూర్చున్న వాళ్ళం ఎదురుగా జర్నలిస్టులుగా డెఫినెట్గా ఆయన నిలదీయాలి అది అది కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టు కాదు సార్ నువ్వు ఎందుకు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని ఒక్కడన్నా అడగాలి కదా అయితే ఇంకా ఆశ్చర్యం ఇంకా చాలా ఆయన మాట్లాడుతూ ఉంటాయి డ్రై పోర్ట్ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త ఆధ్వర్యంలో చేసేది దానికి కూడా కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాలి వాళ్ళతో సహకరించి ఎందుకంటే మనకు లాక్ స్టేట్ మనం మనకు సముద్ర తీరం లేదు కాబట్టి డ్రై పోర్ట్ అనేది ప్రతిపాదన మనం తీసుకొచ్చినాం దానికి కూడా కేంద్ర ప్రభుత్వంతో ఇంకా సంప్రదింపులు చేస్తానే ఉన్నాం ఎవరికి ఏమి ఇవ్వలేదు అది కూడా ఇవ్వంది ఇచ్చినట్టుగా చూపెట్టినాడు ఇంకా విచిత్రం ఇక సారు ఇదివరకు కూడా లక్ష్మయ్య సార్ కూడా ఐటీ మినిస్టర్గా పనిచేసినారు వారికి తెలుసు పాపం చిట్టినాయుడికి ఏమో తెలియదు తెలియదు ఎవడని చెప్తుంటాడా అంటే వినడు అదో పెద్ద బాధ ఆయన ఎంత మూర్ఖుడు అంటే మేము కేసీఆర్ గారి ప్రభుత్వంలో రెండు దఫాలుగా రెండు దఫాలుగా మైక్రోసాఫ్ట్ నుంచి ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడులు డేటా సెంటర్ రంగంలో తీసుకొచ్చాం ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండులో పదిహేను వేల కోట్ల పెట్టుబడి జనవరి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పదహారు వేల కోట్ల పెట్టుబడి ఇవి రెండు కూడా నేను మీకు ప్రెస్ కార్టింగ్లు ఇస్తాను చూసుకోండి మేము ఓపెన్గా బాధాప్తా మైక్రోసాఫ్ట్ పెద్దలు సత్యనాథళ్ళ గారి నుంచి మొదలు పెడితే వాళ్ళ వివిధ అధికారులను కలిసి ఒప్పించి మెప్పించి హైదరాబాద్లో ఉండే సానుకూల పరిస్థితులు వివరించి ఇక్కడి ప్రభుత్వం యొక్క మంచి విధానాలు వివరించి మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడి మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్లు వాటికి మేము సాధించాం ఈ ముఖ్యమంత్రి గారి పరిజ్ఞానం ఎంత అంటే వీటిని నిన్న ఆయన విడుదల చేసిన దానిలా మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్లో ఆయన ఏం విడుదల చేసింది నిన్న లిస్టులా అదాని డేటా సెంటర్ ఇక ముఖ్యమంత్రి గారు ఎట్లా అంటే ఈయన పాపం ఈయనకు తెలియదు ఇదివరకు కూడా ఒకసారి ఇట్లే మాట్లాడు సత్యానాదెల్లా ఉన్నాడు ఆయన ఎవరా విప్రో సిఇఓ మాట్లాడి ఇప్పుడు కూడా గంతే మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ పెట్టుబడిని ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం ముప్పై ఒక్క వేల కోట్లు సాధిస్తే అవగాహన లేకుండా ఇప్పుడు మాట్లాడేటప్పుడు కనీసం అధికారులు చెప్పేదన్న వినాలి కదా నువ్వు ముఖ్యమంత్రివి నువ్వు మాట్లాడితే రాష్ట్ర నువ్వు తప్పు మాట్లాడితే రాష్ట్ర గౌరవం మంటగలుస్తుంది ఏది పడితే అది మాట్లాడడం అనేది ఆయనకు మంచిది కాదు ఇప్పుడైనా సవరించుకోని చెప్తా ఉన్నా చిట్టినాయుడు గారికి ఇప్పుడైనా సవరించుకోండి ముప్పై ఒక్క వేల కోట్లు పెట్టుబడి రాష్ట్రానికి వచ్చింది నా జేబులకు పోలే కేసీఆర్ గారి జేబులకు పోలే రాష్ట్రానికి వచ్చింది రాష్ట్ర సంపద పెంచే అంశం రాష్ట్రానికి మంచి జరిగే అంశం దీనివల్ల మైక్రోసాఫ్ట్ వచ్చిందంటే తర్వాత అమెజాన్ వచ్చింది అది ఇంకా ముప్పై ఆరు వేల కోట్లు పెట్టుబడి ఫోర్ పాయింట్ సెవెన్ బిలియన్ డాలర్ పెట్టుబడి ఇవి రెండు మా ప్రభుత్వంలో అత్యధిక ఎఫ్డిఐ మేము తీసుకొచ్చిన అత్యధిక ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇవో ఈ రెండు అమెజాన్ అండ్ మైక్రోసాఫ్ట్ ఒకటి ముప్పై ఒక్క వేల కోట్లు ఇంకోటి ముప్పై ఆరు వేల మూడు వందల కోట్లు ఈ రెండు కలిపితేనే అరవై ఏడు వేల కోట్లు అంటే ఇది మే మా ప్రభుత్వం సాధించిన ప్రగతి ఇక మీరు ఇంకేదో చూపెట్టిండు ఏదో మీద ఏదో ఈ ఫోటో చూపెట్టిండు నేను అదానిని కలిసిన బరాబర్ కలిసిన ఎడవెట్టినా నేను కలిసి నా ట్విట్టర్లో నా అఫీషియల్ అకౌంట్లో పెట్టినా నేను నేను దాచుకున్నాను నీళ్ళకి నాలుగు గంటలు రహస్య సమావేశాలు చేసిన లేకపోతే చీకట్లో పోయి కోయిన రోడ్లలో కాలు పట్టుకున్నా బరాబర్ దావోస్లో కలిసిన కలిసినాం తర్వాత ఏం చేసినాం ఒక ప్రపోజల్ ఇచ్చిండు యోగి జెప్ పని చేసినాం మేము కేసీఆర్ రిజెక్ట్స్ అదానీజ్ ఆఫర్ మేము నీ లెక్క మేము మాకు ఏం చేసినా బాజాప్తా చేసినాం తప్ప బేజాబ్తా చేసే కర్మ మాకు లేదు అదా నేను మేము ఎన్నడూ ఎంకరేజ్ చేయలే మేము రెడ్ సిగ్నల్ చూపెట్టినాం నువ్వు రెడ్ కార్పెట్ వేస్తున్నావు ఇది వాస్తవం నువ్వు ఒప్పుకున్నావు ఒప్పుకో ఎస్ ఇది నా అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో పెట్టినా నేను దాచుకునేదే ఉంటే దొంగ చీకట్లు కలుసుకునేదే ఉంటే నీ లెక్క లుచ్చా పనులు చేసేదే ఉంటే నేను కూడా నీ లెక్కనే ఇంటికి పిలిపించుకొని రహస్యంగా వెళ్ళి పిలిపించుకొని కాళ్ళు పట్టుకొని కాళ్ళు ఒత్తుకుంటా నాలుగు గంటలు నేను కూడా కూర్చుంటుంటే కానీ నాకు చిల్లర పనులు చేసిన అలవాటు లేదు నువ్వు తిట్టున్నా నువ్వు నాకేం ఫరక పడది ఓ తిరుగుతున్నావు తెల్లారు లేస్తే సైకో నేను సైకో